సంచులు ఉన్నాయి కదా డబ్బుల సంచులు ఆ సంచులలో మంత్రుల వాటా తేలకపోవడంతో మంత్రులకు రావాల్సిన నెల నెల ఇన్కం రాకపోవడంతో ఆ మంత్రుల మధ్య ముదిరిన వివాదమే ఇక్కడికి దారి తీసింది ఇది ఏదో తెలంగాణలో కుండబద్దలు వచ్చినట్టుగా తెలంగాణలో రాత్రి రాత్రి భూకంపం వచ్చినట్టుగా తుఫాన్ వచ్చినట్టుగా ఏదో రాజకీయాలు చేస్తున్నారు కానీ ఇది డబ్బుల పంచాయతీ పంపకాలల్లో వచ్చిన తేడాలు మళ్ళీ ఇంకొకటి నేను పొంగులేటి శ్రీనివాసరెడ్డి సంబంధించిన ఆరోపణలు ఏదైతే ఉన్నాయో దాన్ని పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేసి కొన్ని ఆ అంశాలను సేకరించే ప్రయత్నం చేసిన తెలుసుకునే ప్రయత్నం చేసిన అక్కడ జరిగింది ఏంది మేడారంలో జరుగుతున్న పనులు దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖనే కావచ్చు అందులో కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన వ్యక్తులే మొత్తం కాంట్రాక్ట్ వేయడంతో కొండా సురేఖ ఆల్రెడీ కొంతమందికి ఇప్పించిందా వాళ్ళ కమిషన్లు తీసుకున్నారా మనకు సంబంధం లేదు కానీ మా వాళ్ళకి ఇవ్వకుండా నాకు తెలియకుండా కాంట్రాక్ట్లు ఎట్లా చేస్తారు ఇక్కడ పైసలు మిస్ అయినాయి కాబట్టి ఇక్కడ వీళ్ళిద్దరి పంచాయతీ అంటే కాంగ్రెస్లో జరుగుతున్న రచ్చేది బ్యాగుల పంచాయతీ జరుగుతున్నది పైసల పంచాయతీ జరుగుతున్నది ఇదంతా ఏదో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఏదో జరిగింది రాత్రి రాత్రే హడావిడి అయిపోయింది అంటే కాదు నిజానిజాలు తెలుసుకోవాలి వాస్తవాలు ఇవి పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టడానికి మాజీ ఓఎస్డి సుమంత్ కున్న అర్హత లేంది డెక్కన్ సిమెంట్ కంపెనీకి సంబంధించిన అధికారులను బెదిరించిందా లేదా దాంతోపాటు ఇప్పుడు మంత్రి గారి కుమార్తె సుష్మిత ఎవరైతే ఉన్నారో తాను చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఆ వాటిలో ఆధారాలు ఎందుకు తీసుకురాలెక ఇప్పుడు రేవంత్ రెడ్డి అవినీతి చిట్టా ఉన్నదంటున్నారు రేవంత్ రెడ్డి సోదరుల అవినీతి చిట్టా ఉందంటున్నారు రోహిణ్ రెడ్డి అవినీతి చిట్టా ఉన్నదని చెప్తున్నారు వేం నరేందర్ రెడ్డి అవినీతి చిట్టా ఉన్నదన్నారు దాంతో పాటుగా ఇంకా చాలామంది అవినీతి చిట్టా ఉన్నదని చెప్పారు మరి ఈ అవినీతి చిట్టా ఉన్నప్పుడు ఆ అవినీతి చిట్టాకు సంబంధించి బయట పెట్టాలి కదా ఒకల ఇజ్జత్ ఒకల ఎట్లా తీసుకుంటున్నారు ఇక్కడ ఇజ్జత్ అనే మాట కూడా వచ్చింది మీరు మర్చిపోవద్దు వాళ్ళ ఇజ్జత్ ఎందుకు తీయాలని మేము అడగలేదు ఇప్పుడు ఇట్లనే చేసి వాళ్ళ ఇజ్జత్ వాళ్ళే తీసుకున్నారు ఇక్కడ వాళ్ళ నేను చెప్పిన మాట కాదు ఇది మంత్రి గారి కుమార్తె సుస్మిత చెప్పిన మాటలు ఇవి ఇది ఉన్న ముచ్చట ఇక దీన్ని పట్టుకుని ఏదో తెలంగాణ ప్రాంత ప్రజలకు ఏదో జరిగినట్టుగా రాత్రి రాత్రే మంత్రులకు సంబంధించి ఒక బీసీ మంత్రి మీద కుట్ట రెడ్లు కలిసి చేస్తున్నారు ఎవరా రెడ్లు చేసేది ఏడా కనబడ్డది పంపకాలల్లో తేడా వచ్చి ఒక డెక్కన్ సిమెంట్ కంపెనీకి సంబంధించిన అధికారులను పాయింట్ బ్లాక్లో పెట్టి డబ్బుల కోసం బెదిరించిన చెత్త వరెస్ట్ పని చేసి ఎలా రెడ్ల మీద కుట్ర జరిగిందనే ఆరోపణలు చేస్తున్నారు ఇది ఎక్కడి పంచాయతీ బీసీ ఎక్కడో బీసీ నినాదం ఎందుకు వస్తుంది ఇక్కడ బీసీల మీద కుట్ర ఎట్లయితుంది బీసీ మంత్రి పదవి పోతుందని ఎట్లా అంటారు ఎస్సీలు లేరా ఎస్టీలు లేరా సామాజిక వర్గాలు లేవా అయితే ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలు ఆలోచించాలి తమ యొక్క స్వార్థ కుటీల రాజకీయాల కోసం రజకరణ గోకర్ణ విలువిద్యలు నేర్చిన వాడే రాజకీయ నాయకుడు అన్నట్టు ఇక్కడ ఏంది అంటే ఇప్పుడు బీసీ మంత్రి అనే నినాదం వచ్చింది వీళ్ళకు పాయింట్ బ్లాక్ గన్లో వచ్చినప్పుడు లేదు సంచులు సంచులు వచ్చినప్పుడే లేదు పంపకాలలో తేడా వచ్చటాలకి ఇప్పుడు ఇవన్నీ కనబడుతున్నాయి మీరు ఆలోచించాల్సిన విషయం ఇది ఇది తెలంగాణ ప్రాంత ప్రజలు ఆలోచించాల్సిన విషయం బీసీలు రెడ్లు అనే కుట్ర ఇక్కడ ఏం లేదు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మంత్రి కొండ సురేఖకు వచ్చిన గ్యాబ్ ఎక్కడిది అనేది వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఉన్న పోలీసు వ్యవస్థ నిన్న ఆరు పేజీలతో కూడిన లేఖ సమాచారం ఇచ్చిందా లేదా వాళ్ళని అడగండి ఎక్కడి నుంచి వచ్చింది టెండర్ల మధ్య వచ్చింది టెండర్ల మధ్య గొడవలు ఎందుకు వస్తాయి నేనే మనిస్తారు నా ఓటు టెండర్ వేసిండు నాకు ఇంత కమిషన్ ఇచ్చిండు వానికి రాకుండా ఇంకొని పోతే ఈ పైసలు నేను వానికి ఇవ్వద్దా పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి గురి చేయాల్సిన అవసరమే ఉన్నది బెదిరించాల్సిన అవసరమే ఉన్నది అంటే కాంగ్రెస్ ఏం రాజకీయం చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా బెదిరిస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడేదో తన్నుకొనిది బయటపడ్డది కాబట్టి ఇలాంటివి ఉన్నాయి ఇలాంటి కోకొల్లలు పుంకాలు పుంకాలుగు ఉన్నాయి ఇది కేవలం ట్రైలర్ మాత్రమే తెలంగాణలో ప్రజలందరూ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఇలాంటి అంశాలు పుంకాను పుంకాలుగా ఉన్నాయి ఏదో రేవంత్ రెడ్డిని బదనాం చేద్దాం పొంగులేటిని బదనాం చేద్దాం ఓఎం నరేందర్ రెడ్డిని బదనాం చేద్దాం ఇంకొకరిని బదనాం చేద్దాం బీసీ మంత్రి మీద కుట్ర ఇవన్నీ ముచ్చట కాదు ఇవన్నీ పంపకాలల్లో వచ్చిన తేడాల ముచ్చట ఇప్పుడు వాళ్ళు సంపాదించుకుంటున్నారనే కదా వీళ్ళు సంపాదించుకునేది వాళ్ళని ఎందుకు అడుగుతలేరు అంటే వాళ్ళు దొంగలే మేము దొంగలే అందరం కలిసి సంపాదించుకుంటున్నాం కదా చెప్పేది ఇక్కడ క్లారిటీగా అవినీతి బురదలో బ్యూరోక్రాట్లు రేవంత్ ఫేల్ ఉన్నతాధికారులకు విచ్చలవిడిగా క